హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇవాల్టి వీడియో అండి, ఫ్రైడే రోజున తీసిన వీడియో అండి, ఫ్రైడే ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా ఫ్రైడే మార్నింగ్ నేను గుడికి వెళ్ళేసి రాహుకాల దీపం అనేది పెట్టుకొని వచ్చేసాను. ఈవినింగ్ షూట్ చేశాను అనమాట ఇదంతాను. ఈవినింగ్ ఒకసారి పూజ చేసుకొని మేడ మీదకైతే వెళ్ళానండి. మేడ మీద మన మొక్కలు ఇలా ఉంటాయి, అంతకుముందు వీడియోలో చూపించాను కదా. ఇది వచ్చేసి టర్టిల్ వైన్ అండి, చాలా గుబురుగా ఉంది కదా చక్కగా. వాటన్నింటినీ కట్ చేసి వేరే వాటిలో ప్రాపగేట్ చేస్తున్నాను. చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చండి మొక్కలు, చాలా అందంగా కనపడతాయి. ఇంకా ఈ మొక్కలు ఈజీగా పెంచుకోవాలంటే అండి, రెడ్ సాయిలు, ఇంకా వర్మీ కంపోస్టు, ఇక కోకోపీటు, ఈ మూడింటిని సమపాళలో తీసుకొని సాయిల్ అనేది కాస్త లూజ్గా ఉండేలాగా చూసుకుంటే మొక్కలు బాగా గ్రో అవుతాయండి. ఇంకా నేను వారంలో ఒక రెండు మూడు రోజుల పాటు బియ్యం కడిగిన నీళ్ళని ఒక రెండు రోజులు అలా స్టోర్ చేసి ఇస్తానన్నమాట. చాలా హెల్తీగా గ్రో అవుతాయండి. ఇక ఈజీగా కూడా గ్రో చేసుకోవచ్చు. మనకి ఇల్లు చూడటానికి కూడా చాలా అందంగా కనపడుతుంది. పైన మేడ మీద ఇలా కొద్దిగా పెట్టుకోమన్నానమాట. ఈ మొక్క చూసారా, ఈ పింక్ కలర్ లీవ్స్తో ఉంది కదా. ఈ మొక్క అంటే నాకు చాలా ఇష్టం అండి. నేను కింద కూడా అప్పుడప్పుడు హాల్లో తీసుకెళ్ళి పెట్టుకుంటూ ఉంటాను. చిన్న మొగ్గలాగా వచ్చింది, విచ్చుకుంటుందో లేదో చూడాలి. చాలా బాగా నచ్చుతుంది నాకు ఆ ప్లాంట్. ఇక పైన మొక్కలన్నిటికీ ఇలా నీళ్ళు పోసేసుకుంటున్నాను. ఇవాళ అయితే నార్మల్ వాటర్ ఇస్తున్నాను. ఇక్కడ నెల్లూరులో చాలా ఎక్కువ ఎండలు ఉన్నాయండి ఇక్కడ, అందువల్ల ఆకులన్నీ వడిలిపోయినట్టు అయిపోతున్నాయి అనేసి ఇంక నేను హ్యాంగ్ చేస్తున్నాను చూసారు. వాటన్నింటినీ తీసేసి నీడలో ఉంచాను ఒక రెండు మూడు రోజుల పాటు. ఇంక ఇవాళ హ్యాంగ్ చేశాను. మరీ ఎండలు ఉన్నాయనేసి అస్తమానం మనం నీడలో కూడా ఉంచేయకూడదు, గాలి వెలుతురు బాగా తగలాలన్నమాట. అప్పుడే మంచిగా గ్రో అవుతాయి ఇవి. ఇక ఇక్కడ వచ్చేసి కాస్త అక్కడక్కడ వడిలిపోయి ఉన్నాయి చూసారా, నల్లగా అయిపోయి కాలిపోయినట్టు అయిపోతున్నాయి అనమాట ఆకులు. ఇక వాటన్నింటినీ క్లీన్ చేసుకుంటున్నాను. ఈవినింగ్ ఒక్కసారి ఖచ్చితంగా వచ్చి మొక్కల దగ్గర ఇలా గడుపుతానండి. ఇక పైన మన మొక్కలన్నీ ఇలా ఉంటాయండి. ఇక ఈ వర్క్ అంతా అయిపోయాక ఇక కిందకి వెళ్ళిపోయేసి రేపటి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. రేపటి బ్రేక్ఫాస్ట్ ఇప్పుడేంటా అనుకుంటున్నారా? అదేనండి, అంబలి తయారు చేసుకుంటున్నాను. అంబలి ముందు రోజే తయారు చేసుకుంటే మంచిది, దాని కొన్ని కొన్ని మెళకువలు పాటిస్తూ చేసుకుంటే మంచిదనేసి ఈ మధ్య ఒక డాక్టర్ గారు చేసిన వీడియో చూశాక అర్థమైందండి. అంతకుముందు పూర్వం రోజుల్లో మన పెద్దలు ఈ అంబలిలో ఉన్న బెనిఫిట్స్ పూర్తిగా మనకి సైన్స్ గురించి తెలియకపోయినా వాటిని తప్పకుండా తాగించేవాళ్ళు అనమాట. సమ్మర్లో ఊర్లో గ్రామ దేవత దగ్గరికి ప్రతి ఇంటి నుంచి అంబలి తీసుకెళ్ళి ఖచ్చితంగా తాగించేవాళ్ళు. ఐదు వారాలు అలా పెట్టేవాళ్ళు అనమాట. వాటి వెనక సైన్స్ అప్పట్లో అందరికీ అర్థం కాకపోయినా దాంట్లో చాలా మంచి జరుగుతుంది అనేది అయితే ఇప్పుడు మనకి తెలుస్తుంది ఇవన్నీ వింటుంటే. ఈ అంబలి కొన్ని కొన్ని మెళకువలతో చేసుకుంటే చాలా మంచిదండి. మనకి ప్రోబయోటిక్ అని వింటున్నాం కదా, అది మంచిగా మంచి బ్యాక్టీరియా ఎలా ఫామ్ అవుతుందనేది ఆ వీడియోలో విన్నానమాట. అప్పటి నుంచి నేను ఖచ్చితంగా వారంలో మూడు రోజుల పాటు నాకు బ్రేక్ఫాస్ట్గా ఇది ఉంటుందండి. నేను ఇక్కడ ముగ్గురు కోసం చేస్తున్నాను. ఏం లేదండి, ముందుగా ఒక చిన్న గ్లాస్ పిండి తీసుకున్నాను. ఖచ్చితంగా టూ అవర్స్ పాటు ఈ పిండిని నానబెట్టుకోవాలి. ఇట్లా ఈ పిండి బాగా నానింది, పైకి వాటర్ వచ్చాయి చూశారు కదా. అలా నానిన తర్వాత అది బాగా ఫార్మేట్ అయిన తర్వాత ఉడికించుకోవాలన్నమాట. ఒక గ్లాస్కి ఏడు గ్లాసుల చొప్పున వాటర్ తీసుకొని మంచిగా మరిగించేసుకోవాలండి. అప్పట్లో అన్నం కూడా వేసి వండేవాళ్ళు అంబలి. ఇక్కడైతే నేను ఓట్స్ యాడ్ చేసుకుంటున్నాను ఒక రెండు మూడు స్పూన్లు. ఇలా బాగా ఉడికేశాక ఇది రూమ్ టెంపరేచర్కి వచ్చాక మూత పెట్టేసి అందులో ఒక గ్లాసు నీళ్లు పోసేసి మనం నైట్ అంతా అలాగే వదిలేసేయాలి. అప్పుడే మంచి బ్యాక్టీరియా అనేది వృద్ధి చెందుతుందండి. ఆ తర్వాత మనం నెక్స్ట్ డే పెరుగు కానీ ఇలా పెరుగు, మజ్జిగ ఇవన్నీ యాడ్ చేసుకొని తీసుకుంటే మంచి బ్యాక్టీరియా ఫామ్ అయ్యి మనకి గట్ హెల్త్ అనేది మంచిగా ఉండేలాగా చూస్తుందన్నమాట. మనకి బీ ట్వెల్వ్ అని లోపం ఉండేవాళ్ళు బీ ట్వెల్వ్ తీసుకున్నా కానీ అబ్జర్వ్ అవ్వదన్నమాట బాడీకి. అలాంటి వాళ్ళు ఇలా అంబలిని తీసుకోవడం వల్ల బీ ట్వెల్వ్ అనేది మన బాడీకి చక్కగా అందుతుందని ఆ వీడియో ద్వారా తెలుసుకున్నానండి. ఇలాంటి మంచి రెసిపీని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి. Thank you.